డిగ్రీలు పూర్తి చేసి బయటకు వస్తున్న లక్షల మంది యువత ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఉద్యోగాలు రాక, అవకాశాలు లేక యువత భవిష్యత్తు ఆందోళనకరంగా మారుతోంది. ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు కోర్సు పూర్తి కాగానే జాబ్ వచ్చే అత్యుత్తమ సిలబస్ను తీసుకువచ్చే ప్రయత్నాలు చేస్తున్నామని ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి అన్నారు. ముందు ఉన్న అవకాశాలను అందిపుచ్చుకునేందుకు విద్యార్థులు సిద్ధంగా ఉండాలని చైర్మన్ విద్యార్థులకు సూచించారు. సిలబస్లో తీసుకువచ్చే మార్పులతోనే ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నాయన్నారు. వచ్చే విద్యా సంవత్సరంలో కొత్త కోర్సులను తీసుకొస్తున్నామని అంటోన్న Higher Education Chairman బాలకృష్ణారెడ్డితో మా correspondent Vishal face to face.
ఉద్యోగ అవకాశాలలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా వ్యవస్థలో కొన్ని మార్పులు రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఉన్నత విద్యా వ్యవస్థలో డిగ్రీ, ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించి కొత్త సిలబస్, అదేవిధంగా కొత్త కోర్సులు రావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక రాబోయే కొత్త సంవత్సరంలో, అదేవిధంగా కొత్త విద్యా సంవత్సరంలో అంటే వచ్చే అకాడమిక్ ఇయర్లో ఎలాంటి కొత్త కోర్సులు రాబోతున్నాయి, అదేవిధంగా ఉన్నత విద్యలో ఎలాంటి మార్పులని తీసుకురాబోతున్నారు, ఈ వివరాలన్నీ కూడా మనం ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ముఖ్యంగా మీరు నల్సార్ యూనివర్సిటీ, అదేవిధంగా మహేంద్ర యూనివర్సిటీలో కూడా మీరు అక్కడ వర్క్ చేశారు. అక్కడ కొన్ని కోర్సులను తీసుకొచ్చారు, దాని ఫలితాలు కూడా బాగున్నాయి. ప్రస్తుతం ఉన్నత విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పులు రావాల్సిన అవసరం ఉంది సార్?
తప్పకుండా. ఇప్పుడు ఏంటంటే మనము ఈ 21st సెంచరీలో ప్రపంచం చాలా ప్రపంచీకరణ, సరళీకరణ, ప్రైవేటీకరణ అని ఇట్లా చాలా మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులకు అనుగుణంగానే మన యొక్క సిలబస్ ఉండాలి. అయితే ముఖ్యంగా మేము ఈ ఉన్నత విద్యా మండలి చైర్మన్ అయినాక అసలు విద్యా వ్యవస్థలో మార్పులు అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ కావాలి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా ఇష్యూస్ ఉన్నాయి. బట్ ఎక్కడి నుంచి మనం మార్పు మొదలు పెట్టాలంటే మేము ఆలోచన చేసింది ఏంటంటే సిలబస్ ముఖ్యం. ఇవాళ మనం స్టూడెంట్స్ ఇప్పుడు డిగ్రీ అయితే 3 ఇయర్స్ చదువుతారు, ఇంజనీరింగ్ అయితే 4 ఇయర్స్ చదువుతారు. సో చదివినాక వాళ్ళకు జాబ్ కావాలా. ఈరోజు మనం ఒక గంట వేస్ట్ చేస్తే మనం రిపెంట్ అవుతాం, అయ్యో గంట టైం వేస్ట్. మరి వాళ్ళు 3 ఇయర్స్ 4 ఇయర్స్ చదివినాక జాబులు రాకపోతే తప్పకుండా వాళ్ళకు అదే అవుతుంది కదా. కాబట్టి వీటిని అన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క గ్లోబలైజేషన్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ముఖ్యంగా మా కమిషన్ ఇక్కడ డిసైడ్ చేసింది ఏంటంటే మనం మార్పు అనేది ఈ యొక్క సిలబస్ తోటి స్టార్ట్ చేద్దామని చెప్పి మేము ఈ గ్రాడ్యుయేషన్ సిలబస్ BA కానీ, బీకామ్ కానీ, బీఎస్సీ, తర్వాత ఇంజనీరింగ్, వీటన్నిటి మీద క్షుణ్ణంగా ఇప్పుడు కమిటీలు చేసి వీటిని అధ్యయనం చేసి ఎలాంటి మార్పులు కావాలా, ఆ మార్పులు ఎట్లుండాలంటే మన మార్పులు ప్రపంచంతో పోటీ పడే విధంగా మనం సిలబస్ మార్పు చేయాలి. ఎందుకంటే ఇవాళ మనకు కాంపిటీషన్ అనేది గ్లోబల్ కాంపిటీషన్ ఉంటుంది. సో వాటికి అనుగుణంగా మేము ఈ యొక్క సిలబస్లు చేయాలనే ఉద్దేశంతో మేము వేరియస్ కమిటీస్ కూడా వేయడం జరిగింది. ఇప్పుడు బీఏ ఉంటే ఒక పురుషోత్తం గారని మా యొక్క వైస్ చైర్మన్ వాను, తర్వాత సైన్సెస్ రిలేటెడ్ మహమూద్ గారని, తర్వాత ఇంజనీరింగ్ రిలేటెడ్ వెంకటేష్ అని, నేను కూడా ఈ మధ్యన ఈ జేఎన్టీయూ ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ అయినాను. అక్కడ కూడా నేను బీయింగ్ ఏ వైస్ ఛాన్సలర్ అక్కడ వాళ్ళతోటి కూడా ఈ యొక్క R25 అనే రెగ్యులేషన్స్ చాలా, అంటే next every 3 years 2 years regulations AICTE మారుస్తుంటుంది. అయితే ఈ యొక్క 25 రెగ్యులేషన్స్ గురించి నేను జేఎన్టీయూలో కూడా 7th and 8th పెద్ద conference, 1000 to 1200 people involving various colleges principal, autonomous అనుకోండి, ప్రైవేట్ అనుకోండి, వేరియస్ కాలేజెస్ నుంచి వాళ్ళని పిలిచి వాళ్ళ యొక్క వ్యూస్ను కూడా తీసుకొని ఈ యొక్క మార్పులు చేయాలనేటువంటిది మా ఉద్దేశం.
ముఖ్యంగా అంటే కొన్ని నెలల క్రితం ఇక్కడే సీఎం రేవంత్ రెడ్డి గారు బిఎఫ్ఎస్ఐ కోర్సులను ప్రారంభించారు. ఆ తర్వాత స్కిల్ యూనివర్సిటీ కూడా స్టార్ట్ అయింది, కొత్త కోర్సులు అక్కడ కూడా స్టార్ట్ అవుతున్నాయి. అంటే అసలు స్టూడెంట్స్కి ఎలాంటి కోర్సులు రావాల్సిన అవసరం ఉంది సార్ గ్రౌండ్ మన డిగ్రీ లెవెల్లో, ఇంజనీరింగ్ లెవెల్లో?
మార్కెట్ డ్రివెన్ కోర్సులు అంటారు. ఇప్పుడు మనం ఏంటంటే ట్రెడిషనల్ కాన్సెప్ట్స్ నుంచి బయటకు రావాలి. ఇప్పుడు మనకేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ అంటే కేవలం ఇంజనీరింగ్, మెడిసిన్ అనేటువంటి ఫోబియా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ లాలో కూడా ఇప్పుడు నేను ఒక లా ప్రొఫెసర్గా నేను నల్సార్ నుంచి వచ్చాను. మీరు అడిగారు క్వశ్చన్. అవును, నల్సార్లో లాస్ట్ 24-25 ఇయర్స్ నుంచి నేను ప్రొఫెసర్గా ఉండి ఇన్నోవేటివ్ కోర్సెస్ చేశాను. ఎలా అంటే air law, space law, defence, maritime. ఇవాళ చూడండి ఇస్రో సక్సెస్ఫుల్ లాంచ్ అప్ అని చెప్పారు. దానికి సంబంధించినటువంటి ఈ పుస్తకాలన్నీ స్పేస్ లాలో రాయడం జరిగింది. నేను అనేది ఏంటంటే మార్కెట్కు అనుగుణంగా జాబ్ ఓరియంటెడ్ కోర్సులు కావాలి. నెక్స్ట్ 5 ఇయర్స్లో what kind of ఇప్పుడు what kind of requirement ఉంటుంది, what kind of opportunities ఉంటాయి, ఇట్లా మనం వాటిని అన్నింటినీ క్షుణ్ణంగా చేసి అధ్యయనం చేసి చేయాలి. Job oriented, we have to thinking out of box అంటారు. ఏంటంటే ఈ కేవలం ఇప్పుడు కాకుండా ఇప్పుడు హోటల్ మేనేజ్మెంట్ నుంచి, స్కిల్ నుంచి, ఇన్సూరెన్స్ నుంచి ఇవన్నీ మీరు అన్నారు చూడు, వీటికి చాలా డిమాండ్ ఉంది. కాబట్టి ఇప్పుడు కొంత ప్రయత్నం జరిగింది. ఇంతకుముందు అలాంటి కోర్సులు చేశారు. ఇప్పుడు వాటిని ఈ వచ్చే సంవత్సరం నుంచి కూడా ప్రారంభించడం జరుగుతుంది.
ప్రస్తుతం ప్రపంచంతో పోటీ పడాల్సిన పరిస్థితి ఏర్పడిందని, అదేవిధంగా కొత్త సంవత్సరంలో, అదేవిధంగా కొత్త అకాడమిక్ ఇయర్లో కొత్త సిలబస్లను తీసుకురావడంతో పాటు సిలబస్ మార్పులు, అదేవిధంగా విద్యారంగ నిపుణులు, కాలేజ్ మేనేజ్మెంట్లతో చర్చలు జరిపి విద్యార్థులకు ఒక మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొస్తామని ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ Bala Krishna Reddy సార్ అంటున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో విశాల్, Swatantra news.